అందరికీ నమస్కారము. మనం పురాణ పరిచయాలకు ముందు తెలుసుకోవాలంటే ముందు మనువు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనువు, మన్వంతరము, మనువులు ఎంతమంది, ఇది ముఖ్యమైనది. మనువు అనగానే చాలామంది దూసుకొచ్చేస్తారు అనుకోండి, వాళ్ళు పక్కన పెట్టి మనం నేర్చుకోవాల్సింది నేర్చుకుందాం. మనువు అంటే మానవ జాతికి మూల పురుషుడు అని అర్థం. మన్వంతరం అంటే ఆయన పరిపాలించేటువంటి కాలము బ్రహ్మకు సంబంధితము కాబట్టి 30,84,48,000 సంవత్సరాల కాలము మన్వంతరం అంటారు. అయితే మనువులు ఎంతమంది అంటే ఒక్కొక్కరి పేర్లు చదువుతాను. స్వయంభువ మనువు, తర్వాత స్వారోచిషుడు, ఉత్తముడు, తామసుడు, రైవతుడు, చాక్షుషుడు, వైవస్వతుడు, సూర్యసాపర్ణి, దక్షసావర్ణి, బ్రహ్మసావర్ణి, ధర్మసావర్ణి, రుద్రసావర్ణి, రౌచ్య, బీత్య అని ఈ ఐదు. అయితే ప్రస్తుత మన్వంతరం మందు వైవస్వత.